ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ వద్ద ఓ హత్య కేసు నిందితులను పట్టుకునే క్రమంలో పోలీసులు కాల్పులు జరిపారు. షుగర్ ఫ్యాక్టరీ వద్ద దాక్కున్న నిందితులను పట్టుకునేందుకు పోలీసులు వెళ్లగా ఓ వ్యక్తి వారిపై దాడి చేసినట్లు డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలిపారు. ఈ క్రమంలో కానిస్టేబుల్కు గాయాలయ్యాయని, ఆత్మరక్షణ కోసం ఇన్స్పెక్టర్ కాల్పులు జరిపారని వెల్లడించారు.
నిన్న నెల్లూరు రూరల్ మండలంలోని కల్లూరుపల్లి గ్రామంలో ఆర్డిటి కాలనీలో వెళ్లే దారి పెంచలయ్య అనే వ్యక్తిని కొంతమంది స్కూల్ నుంచి వస్తున్న వాళ్ళ పిల్లల్ని తీసుకుని స్కూల్ నుంచి వస్తున్నాడు. ఆ క్రమంలో వెనక నుంచి వాహనంతో గుద్దించి అతను కింద పడిన తర్వాత కత్తులతోటి అతని మీద దాడి చేసి మారణాయుధాలతోటి నేను హత్య చేయడం సంఘటన మనందరికీ తెలిసిందే. కోవూరు దగ్గర వాళ్ళు వెళ్తున్నారన్న సమాచారం బేస్ చేసుకుని వెళ్లారు. షుగర్ ఫ్యాక్టరీ ఏరియాలో దాంకొని ఉన్నారని చెప్పి సమాచారం మేరకు అక్కడ వెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీము చెక్ చేస్తున్న క్రమంలో ఆదినారాయణ అనే హెడ్ కానిస్టేబుల్ గట్టిగా కేకలు వేస్తుంటే ఏం జరిగిందని చెప్పి అగదాడుగా ఇన్స్పెక్టర్ గారు అటువైపు చూస్తుండగానే ఆదినారాయణ ఎడమ వైపు నుంచి ఒక అతను అగంతకుడు కత్తితో దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసినప్పుడు ఆయన షోల్డర్కి గాయమైంది. వెంబటే ఆయన ఆత్మరక్షణ కోసం కేకలు పెడుతూ ఉండగానే మళ్ళీ ఇంకో దాడి చేస్తే రెండోసారి కత్తి దాడితోటి ఆయన చేతికి గాయమైంది. వెంబటే ఇన్స్పెక్టర్ గారు అతను చూసి పరిగెత్తుకొని వచ్చి ఎవరా నువ్వు అని చెప్పి అరుస్తున్న క్రమంలో టార్చ్ లైట్ వెలుతురులో చూస్తే ఈ అక్యూజ్డ్ జేమ్స్. వెంబటే ఆయన గాల్లో ఒక రౌండ్ గాల్లో కాల్పులు జరిపి ఆయన మీద కూడా వాడు కత్తితో దాడికి ప్రయత్నం చేస్తుండగా కాళ్ళ వైపు కాల్పులు జరపడం జరిగింది. ఒక రౌండ్ కాల్చంగా అతను చిన్న సింపుల్ ఇంజరీ తోటి గాయపడటం అయింది. తర్వాత కత్తి కింద పడేసేసి అతనుని అదుపులో తీసుకున్నారు.